Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య మెడలో తాళి కట్టడానికి ఆదిత్య తాళిబొట్టు తీసుకొని ముందుకి వస్తూ ఉంటాడు. శ్రీను అలా ఇంకా ఆదిత్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. రేయ్, ఆ శ్రీను గాన్ని గట్టిగా పట్టుకోండ్రా అని చెప్తాడు శేషు. ఇంకా రౌడీలందరూ గట్టిగా పట్టుకుంటారనమాట శ్రీనుని. కరెక్ట్గా అలా ఇంకా ఆదిత్య ఆద్య మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఇంకా ఆదిత్యని గట్టిగా కాళ్ళతో తంతాడు శ్రీను. ఒక్కసారిగా ఆదిత్య వెళ్ళి దూరంగా పడతాడు. ఇంకా శేషు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకునే కొడతావా, రేయ్ వాణ్ణి చంపేయండ్రా అని అంటాడు శేషు. ఇంకా అలా వాళ్ళందరూ రౌడీలైతే కొట్టడానికి వస్తూ ఉంటే ఇంకా వాళ్ళందరినీ బాగా కొడతాడు శ్రీను. ఆ రౌడీలందరినీ బాగా కొట్టి కొట్టి శేషు కాలర్ పట్టుకొని, ఛీ అసలు నువ్వు మనిషివేనారా? ఆడపిల్లకి ఇష్టం లేని పెళ్లి చేస్తూ ఏంట్రా ఏంటి నీ దౌర్జన్యం? అసలు నీలాంటోళ్ళని ఉండనివ్వడం కాదు, నీలాంటి వాళ్ళని చంపేయాలని చెప్పి ఇంకా శేషుని, ఆదిత్యని, రౌడీలని వాళ్ళందరినీ బాగా కొడుతూ ఉంటాడు శ్రీను. అదంతా చూస్తున్న ప్రభాస్, వామ్మో ఒకవేళ ఇక్కడే ఉంటే వీడు నన్ను కూడా కొడతాడు, ఒకవేళ నా ఫోన్లో ఆ వీడియో ఉందని తెలిస్తే ఇటు వీళ్ళు ఊరుకోరు, అటు వీడు ఊరుకోరు, లేదు లేదు ఇక్కడే జంప్ అయిపోవాలని చెప్పి ఇంకా అక్కడి నుండి పారిపోతాడనమాట ప్రభాస్. ఇంకా వాడి వెనకాల రౌడీలు కూడా అందరూ పారిపోతారు. ఇంకా అలా ఆద్యం తీసుకొని కారులో వెళ్ళిపోతాడు శ్రీను. ఇంకా చాలా కోపంతో రగిలిపోతూ ఆదిత్య అండ్ శేషు ఏమీ చేయలేక అలా సైలెంట్గా ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా శ్రీను నీతో మాట్లాడాలి, ఒక్క నిమిషం కారాపు శ్రీను అని అంటుంది ఆద్య. ఆద్య అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అక్కడ పెళ్ళాగిపోతే మావయ్య ఎంత నష్టపోతారో తెలుసా? మావయ్య పరువు ఎలా పోతుందో తెలుసా? ఆయన సమాజంలో ఊర్లో తలెత్తుకొని తిరగలరా అని అడుగుతాడు శ్రీను. చూడు శ్రీను, రఘురాం పెదనాన్న పరువు పోకుండా చూసే బాధ్యత నాది. ఎందుకో తెలుసా? అసలు ఏం జరుగుతుందో నీకు తెలుసా శ్రీను అని అడుగుతుంది ఆద్య. ఏం జరుగుతుందో చెప్పాద్య అని అడుగుతాడు శ్రీను. చూడు శ్రీను, శౌర్య సార్ని రామలక్ష్మి అపార్థం చేసుకుంది. శౌర్య సార్ చాలా మంచివారు. నేను ఆయన కోసమే ఆయన కోసమే ఫోన్లో మాట్లాడి గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి ఆయన ఎంత మంచివారో నిజం తెలుసుకున్నాను. కరెక్ట్గా మేమిద్దరం రామలక్ష్మికి తన నిజాయితీని నిరూపించడానికి వీడియో ప్రూఫ్తో సహా ఆ అస్మిత ఆడిన నాటకాలన్నీ వీడియో తీసి మేము వస్తూ ఉంటే ఇదిగో ఈ ప్రభాసే ఆయన్ని అటాక్ చేశారు. ఇప్పుడు శౌర్య సార్ హాస్పిటల్లో ఉన్నారు. ఇదంతా నిజం ఖచ్చితంగా రామలక్ష్మికి వీడియోతో సహా నిరూపిస్తే శౌర్య సార్ని రామలక్ష్మి పెళ్లి చేసుకుంటుంది. కానీ శౌర్య సార్ ఇప్పుడు ఇక్కడికి రాలేరు శ్రీను అని చెప్తుంది ఆద్య. నిజమే ఆద్య, శౌర్య సార్ రాలేరు. నువ్వు చెప్పింది నేను నమ్ముతాను.
నిజం తెలిసిన శౌర్య సార్ హాస్పిటల్లో ఉన్నారు. మరిప్పుడు నీ మాట అందరూ నమ్మాలంటే మనకి ఏ దారి లేదు కదా ఆద్య. నేను నమ్మినట్టు అందరూ నమ్మరు కదా. నువ్వు కావాలని పెళ్లి చెడగొట్టడానికే ఇదంతా చేస్తున్నావని ఆఖరికి రామలక్ష్మి కూడా అనుకుంటుంది అని అంటాడు శ్రీను. నిజమే శ్రీను, ఎప్పుడైతే రామాతో నేను ఫోన్లో మాట్లాడానో నాకు ఆ విషయం చాలా క్లియర్గా అర్థమైంది. ఖచ్చితంగా రామలక్ష్మి నేను పెళ్లి ఆపడానికే ఇలా చేశానని అనుకుంటుంది. అందుకే మన దగ్గర ఒకే ఒక్క దారి ఉంది శ్రీను అని అంటుంది పాపం ఆద్య. ఏంటాద్య, ఏంటది అని అడుగుతాడు శ్రీను. నువ్వు నా మెడలో తాళి కట్టాలి శ్రీను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా శ్రీను, ఆద్య ఏం మాట్లాడుతున్నావు ఆద్య అని అంటాడు శ్రీను. అవును శ్రీను, పాపం రామలక్ష్మి శౌర్య సర్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. శౌర్య సరే తన భర్త అని ఊహించుకుంది. కానీ ఆ అస్మిత లాంటి రాక్షసి వల్ల అపార్థం చేసుకుంది. ఇప్పుడు ఎప్పటికైనా శౌర్య సార్ తిరిగి వచ్చి తనకి నిజం అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పటి వరకు తను సింగిల్గా ఉండాలి అన్నా, తనకి ఎలాంటి అవకాశం ఉండకుండా ఉండాలి అన్నా మనం చేయాల్సింది ఒక్కటే, నువ్వు నేను పెళ్లి చేసుకోవడం. మనిద్దరం పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవ్వరూ ఏమీ చేయలేరు. రామలక్ష్మి కోలుకునేలోపు శౌర్య సార్ కోలుకుంటారు, వచ్చి నిజాన్ని చెప్తారు అని అంటుంది. ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శ్రీను. ఆద్య, నీ నోట్లో నుండి ఈ మాట వస్తుంటే నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇన్నాళ్ళు కళ్ళ కన్న కల ఇప్పుడు నెరవేరిపోతున్నందుకు ఎంతో హ్యాపీగా ఉంది. కానీ ఆద్య, నేను నేను అత్తయ్యకి మాట ఇచ్చాను ఆద్య, ఖచ్చితంగా రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని అని బాధపడుతూ ఉంటాడు శ్రీను. చూడు శ్రీను, ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఇటు నువ్వు అటు రామలక్ష్మి ఇద్దరు బాధపడ్డం నాకు ఇష్టం లేదు. ముఖ్యంగా రామలక్ష్మి బాధపడ్డం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే అందుకే నేను ఇలా చేశాను. నీకు ఇష్టమైతే నా మెడలో తాళికట్టు శ్రీను, లేకపోతే ఇంకేమీ చేయలేం అని ఆప్షన్ ఇస్తుంది ఆద్య. సరే ఆద్య, నీ మెడలో నేను తాళి కడతాను అని చెప్పి ఇంకా అలా ఒక గుడికి వెళ్తారు శ్రీను అండ్ ఆద్య. వెళ్ళి ఇంకా అలా గుళ్ళో అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంకా అలా అమ్మవారి కళ్ళ ముందే దేవుడి సాక్షిగా హ్యాపీగా రామలక్ష్మి కాకుండా ఆద్య మెడలో తాళి కడతాడనమాట అలా శ్రీను. ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీను. ఆద్య కూడా అలా ఇంకా ఇద్దరు ఒకరి మీద దండలు ఒకరు వేసుకొని ప్రశాంతంగా ఇంకా అలా గుడికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శ్రీనుని వెతకడానికి మనుషుడు కూడా వెళ్ళారు. కానీ ఎక్కడ శ్రీను కనిపించట్లేదు, ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు. అన్నయ్య నాకేం అర్థం కావట్లేదు అన్నయ్య అని బాధపడుతూ ఉంటుంది. అలా ఇంకా పద్మావతి. అప్పుడే ఇంకా అందరూ అటువైపుగా చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ శ్రీను ఆద్య ఇద్దరు కలిసి దండలు వేసుకొని అలా పెళ్లి చేసుకొని వస్తూ ఉంటారు. ఇంకా ఇద్దరి మెల్లో దండలు లైక్ పెళ్లి చేసుకోవడం చూసి ఒక్కసారిగా రఘురాం, జానకి, రామలక్ష్మి, ఆద్య అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా ఆద్య అండ్ శ్రీను ఇద్దరు రఘురాం ముందు నించొని ఉంటారు. రఘురాం వెంటనే శ్రీను దగ్గరికి వెళ్ళి పాపం శ్రీను చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా శ్రీను అయితే షాక్ అయిపోతాడు. మావయ్య అని అంటాడు. నోరు ముయ్, నోరు ముయ్యరా. ఎవరు మావయ్య, ఎవరు మావయ్య? నువ్వు పెళ్లి నుండి తప్పించుకోవడం కోసం ఇలా చేస్తావా? మా పరువుని ఇలా తీస్తావా అని అడుగుతాడు రఘురాం. పాపం చాలా బాధపడుతూ ఉంటారు. అలా ఇంకా శ్రీను, అది కాదు పెదనాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి అని అంటుంది ఆద్య. వద్దమ్మా ఆద్య, నువ్వేమీ చెప్పొద్దు, నాకు తెలుసమ్మా, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు. నువ్వు ఈ శ్రీను బెదిరింపులకో ఈ శ్రీను మాటలకో లొంగిపోయి వీడి మెడలో తాళి కట్టించుకున్నావు. అసలు ఎందుకురా, ఎందుకు శ్రీను ఇలా చేస్తున్నావు? నీకు ఆద్యకి నువ్వంటే ఇష్టం లేదని అందరి ముందు కరాఖండిగా చెప్పింది. అయినా తన మాట వినకుండా నువ్వు తన మెల్లో తాళి కట్టి రామలక్ష్మికి రామలక్ష్మికి అన్యాయం చేస్తావా అని అడుగుతాడనమాట. ఆద్య వెంటనే రఘురాం కాళ్ళపై పడుతుంది. చూడండి పెదనాన్న, ఇందులో శ్రీను తప్పేమీ లేదు, తప్పంతా నాది నాది అని అంటాడనమాట. అలా ఇంకా ఆద్య, చూడమ్మా ఆద్య, నువ్వు ఎంత చెప్పినా నేను ఇది ఊరుకోను అని అంటాడనమాట. ఇంకా రఘురాం, నాన్న వద్దు నాన్న, వదిలే, నేను ఈ విషయంలో ఏమీ మాట్లాడకూడదనుకుంటున్నాను, మీరు కూడా బావని ఏమీ అనొద్దు నాన్న, ఎందుకంటే బావకి ఆద్యకి బంధం కలిపి ఉంచాలని దేవుడు రాసిపెట్టాడు, అందుకే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. నిజం చెప్పాలంటే నేను మనస్ఫూర్తిగా కోరుకుంది కూడా అదే నాన్న అని అంటుంది రామలక్ష్మి. చూడు రామలక్ష్మి, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా అని అంటారు రఘురాం. ఇంకా వెంటనే తన చేయి తీసి రఘురాం తలపై, లైక్ రఘురాంకి తన తలపై చేయి పెట్టుకుంటుందన్నమాట రామలక్ష్మి. చూడాద్య, నేను నాన్న దగ్గర మాట తీసుకుంటున్నాను. నాన్న, నువ్వు బావని కానీ ఆద్యని కానీ దూరం పెట్టాలని ప్రయత్నించినా, వాళ్ళని దూరం చేసుకోవాలి అనుకున్నా నాపై వట్టే అని అంటుంది రామలక్ష్మి. ఒక్కసారిగా ఇంకా పాపం షాక్ అయిపోతారనమాట. అలా రఘురాం అమ్మా అని అంటారు. ఇంక ఈ విషయాన్ని మర్చిపోదాం, అందరం వెళ్ళిపోదాం, ఇంకా ఈ పెళ్లి జరిగిపోయింది. నాకు శ్రీనుబావకి కాదు, ఆద్యకి శ్రీనుబావకి. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నాను, నేనిప్పట్లో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. నా కలలు నా ఆశయాలు నెరవేరాకే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా రఘురాం కూడా ఏమీ మాట్లాడకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆద్య శ్రీను మాత్రం ఒకరిని ఒకరు చూసుకుంటూ ఇంకా అలా చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అదే టైంకి ఇంకా అలా రామలక్ష్మికి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. అస్మిత ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట రామలక్ష్మికి. ఇంకా రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా సైలెంట్గా ఉంటుంది. రామలక్ష్మి వెంటనే ఇంక అన్నిసార్లు చేసేసరికి, ఏంటి ఏంటి ఫోన్ చేస్తున్నావు, పెళ్ళైపోయిందా నీకు శౌర్య సార్ కూడా పెళ్ళైపోయిందా, అది చెప్పడానికి ఫోన్ చేస్తున్నావా అని అంటుంది రామలక్ష్మి. ఇంకా వెంటనే అస్మిత, హలో రామలక్ష్మి, నేను నేను నీతో మాట్లాడాలి అని అంటుంది అస్మిత. ఏమైంది అని అడుగుతుంది. ఇంకా వెంటనే ఫోన్ కట్ అయిపోయేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. ఏమైంది అసలు ఏమైంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. అదే టైంకి ఆద్య శ్రీను ఇద్దరు రామలక్ష్మి దగ్గరికి వస్తారు. రామలక్ష్మి, నీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. ఏంటాద్య, ఏం మాట్లాడాలి? బావని పెళ్లి చేసుకున్నందుక? చూడాద్య, నువ్వు శ్రీను బావని పెళ్లి చేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీను బావ నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. నువ్వు శ్రీను బావని ప్రేమించావు. కానీ మీ ఇద్దరి మధ్య ఒక అపార్థం రాజుకుంది. ఆ అపార్థాన్ని మీరిద్దరూ త్వరలోనే తొలగించుకోవాలని, మీరిద్దరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటారనమాట రామలక్ష్మి. చూడు రామా, నువ్వు చాలా మంచి అమ్మాయివి, కానీ ఒకటి మాత్రం నిజం, శ్రీను కూడా శౌర్య కూడా చాలా మంచివాడు రామలక్ష్మి అని అంటారు శ్రీను. బావా, నువ్వు మళ్ళీ ఆయన పేరుని నా దగ్గరికి తీసుకురావద్దు. నన్ను కాదనుకొని నన్ను కాదనుకొని ఆ అస్మిత దగ్గరికి వెళ్ళారు. ఆ అస్మితతో క్లోజ్గా ఉండి ఎఫ్ఐఆర్ కూడా మెయింటైన్ చేశారు. ఈ విషయాలన్నీ నాన్నకు చెప్తే ఎక్కడ ఆయన్ని చంపేస్తారోనని నేనే చెప్పలేదు. ఇప్పుడు మీరు ఈ విషయాలు చెప్తూ ఇలా చేస్తూ ఉంటే నాకు అస్సలు అస్సలు నచ్చటం లేదు బావా అని అంటుంది రామలక్ష్మి. రామ, నాతో రా అని అంటుంది ఆద్య. ఎక్కడికి అని అడుగుతుంది రామలక్ష్మి. నువ్వు నాతో వస్తేనే తెలుస్తుంది రా అని చెప్పి అలా ఇంకా ఆద్య అయితే రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. హాస్పిటల్లో అస్మిత అలా ఇంకా బాధపడుతూ ఉంటుంది. అస్మితను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఆద్య అని అడుగుతుంది. చూడాద్య, శౌర్య సార్కి ప్రమాదంలో ఉన్నారు, ఆయన ఇప్పుడు చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నారు అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా ఆ మాట విన్న రామలక్ష్మి షాక్ అయిపోతుంది. స శౌర్య సారా, శౌర్య సార్ అని చెప్పి పరిగెట్టుకుంటూ అలా ఇంకా వెళ్తుందనమాట రామలక్ష్మి శౌర్య దగ్గరికి. శౌర్య ఒక్కసారిగా ఇంకా అలా స్పృహ కోల్పోయి పాపం సైలెంట్గా ఉంటారు. శౌర్య సార్, శౌర్య సార్ అసలు ఏమైంది, శౌర్య సార్కి ఏమైంది అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా అస్మిత అప్పుడే శౌర్య దగ్గరికి వచ్చి, శౌర్య సార్ని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మీ ఇద్దరిని విడగొట్టైనా దక్కించుకోవాలి అనుకున్నాను, కానీ దేవుడు నాకు తగిన శాస్తే చేశాడు. నేను నేను ఆయన మనసులో లేనని నాకు అర్థమైంది. ఆయన నన్ను ప్రేమించట్లేదు, ఆయన నిన్నే ప్రేమిస్తున్నారు, నిన్నే ప్రేమిస్తున్నారు రామలక్ష్మి అని చెప్పి చెప్తుంది అస్మిత. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. నాకు నేను చూస్తుంటే చాలా జెలస్గా ఉంది, ఎందుకంటే ఆయన బంగారం లాంటి ప్రేమ నీకు దక్కినందుకు. ఇద్దరు సంతోషంగా ఉండండి అని చెప్పి కన్నీళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అస్మిత. అసలు ఏమైంది, ఏమైంది ఆద్య అని అడుగుతుంది రామలక్ష్మి. చెప్తాను రామ, దానికంటే ముందు ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకా అలా వీడియో చూపిస్తుంది ఆద్య రామలక్ష్మికి. రామలక్ష్మి వెంటనే ఇంకా శౌర్య సార్ని అయితే హక్ చేసుకుంటుంది. ఇంకా అలా శౌర్య అయితే పాపం కళ్ళు తెరవకుండా చూస్తూ ఉంటారు. శౌర్య సార్, మిమ్మల్ని మిమ్మల్ని నేను ఇంతలా అపార్థం చేసుకున్నానా, ఇంతలా మిమ్మల్ని అపార్థం చేసుకున్నానా అని చెప్పి పాపం పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది రామలక్ష్మి. రామ, ఇప్పుడు శౌర్య సార్కి నీ తోడు ఖచ్చితంగా అవసరం. నువ్వు శౌర్య సార్ని క్షమించావని తెలిస్తే ఆయన చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటారు ఆద్య అండ్ శ్రీను. అప్పుడే ఇంకా డాక్టర్ వచ్చి, అమ్మా ఈయనకి బ్లడ్ అవసరం అని చెప్పి చెప్తారు. నేను నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పి పాపం రామలక్ష్మి అలా ఇంకా బ్లడ్ ఇస్తుందనమాట శౌర్యకి. ఇంకా శౌర్య అలా బ్లడ్ తీసుకొని అలా అప్పుడే ఇంకా ట్రీట్మెంట్ జరిగేసరికి కళ్ళు తెరిచి చూస్తారు. కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా రామలక్ష్మి కనబడుతుంది. ఒక్కసారిగా రామలక్ష్మిని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శౌర్య. ఇంకా అలా రామలక్ష్మి వైపు చూస్తూ, రా రామలక్ష్మి నేను నేను ఎలాంటి తప్పు చేయలేదు అని అంటారు. తెలుసుకున్నాను సార్, మీ మనసేంటో తెలుసుకున్నాను, మీరేంటో తెలుసుకున్నాను. నేనే నేనే మిమ్మల్ని అనవసరంగా అవమానించాను సార్, అనుమానించాను సార్, మిమ్మల్ని దూరం పెట్టాను సార్. కానీ మీరు ఎంత మంచివారో, నా కోసం మీరు ఏమేం చేశారో అంతా తెలుసుకున్నాను, నన్ను క్షమించండి సార్ అని అంటుంది పాపం రామలక్ష్మి. ఇంకా అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శౌర్య. ఇంకా అలా రామలక్ష్మి, ఆద్య, శ్రీను ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరుతారు. అదే టైంకి ఇంకా పద్మావతి, ఏయ్ ఆగవే, ఏంటి ముగ్గురు కలిసిపోయారా అంటే కావాలని డ్రామాలాడారా అని అంటుంది పద్మావతి. చూడత్తయ్యా, డ్రామాలు ఎవరూ ఆడలేదు, వాళ్ళకి పెళ్లి జరగాలని రాసి పెట్టింది, జరిగింది అని అంటుంది రామలక్ష్మి. ఆహాహాహా, ఏం చెప్తున్నావు? ఏయ్ ఆద్య, నీకసలు సిగ్గుందా? నువ్వు కొంచెమైనా మనిషిలాగే బిహేవ్ చేస్తున్నావా అని తిడుతూ ఉంటుంది పద్మావతి. అమ్మా అని గట్టిగా అరుస్తాడు శ్రీను. ఏంట్రా, ఏంటి పౌరుషం వస్తుంది? నేను చెప్పిన దాంట్లో తప్పేముందిరా? ఈ ఆద్య ఎలాంటిదో అర్థమవుతుంది. ముందు నిన్ను ప్రేమించట్లేదనింది, తర్వాత నిన్ను ప్రేమిస్తున్నాననింది, తర్వాత ఇంకొకరితో పెళ్లి కొప్పుకుంది, ఇప్పుడేమో నిన్ను పెళ్లి చేసుకుని వచ్చింది. ఇలాంటి అమ్మాయిని ఏమంటారా ఏమంటారు అని అంటుంది అలా ఇంకా పద్మావతి. ఇంకప్పుడే రఘురాం వీళ్ళందరూ కూడా సైలెంట్గా ఉంటారు. అమ్మా, నా భార్యకి నా భార్యకి గౌరవం దక్కని చోటు నేను ఉండాలనుకోవటం లేదు. నేను ఇంటి నుండి ఇప్పుడే ఇప్పుడే నా భార్యతో సహా వెళ్ళిపోతున్నాను. ఇంతమంది ద్వేషాల మధ్య నేను ఉండను ఉండను అని చెప్పి అలా ఇంకా ఆద్యం తీసుకొని శ్రీను అయితే పాపం వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్లే ముందు అలా ఇంకా రఘురాం దగ్గరికి వచ్చి రఘురాం బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు. రఘురాం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. నన్ను ఆశీర్వదించండి మావయ్య, పెదనాన్న అని చెప్పి ఇద్దరు కలిసి అలా ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు ఇంటి నుండి. శ్రీను ఆద్య అందరూ సాడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. పద్మావతి మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.